Welcome to Star9 News.
Vakadu మండలంలో పొదుపు రుణాల మంజూరు విషయంలో రాజకీయ జోక్యం ఎంతవరకు సబబు అని అధికారులు ఆలోచించాలని ఎంపీపీ ప్రత్యేక సలహాదారుడు కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. వాకాడులోని స్త్రీ శక్తి భవనంలో జరిగిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి మండల పరిషత్ ఉపాధ్యక్షులు వి వెంకటరమణయ్య అధ్యక్షత వహించారు. గ్రామ సర్పంచ్ విద్యార్థుల తల్లిదండ్రుల సలహాలు తీసుకోకుండానే మండల విద్యాశాఖ అధికారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని కల్లూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ దువ్వూరు భాస్కర్ రెడ్డి సమావేశంలో ప్రస్తావించారు. కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ పొదుపు సంఘాలలో అధికారులకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో కానీ వివోఏలను విచ్చలవిడిగా మార్చేశారన్నారు. పొదుపు సంఘాల్లోనూ కావాలన్నా రాజకీయ జోక్యం ఏమిటని ప్రశ్నించారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రతిపాదించిన పనులు చేపట్టాల్సింది పోయి సర్పంచ్ల ప్రమేయం లేకుండానే ఎన్ఆర్జీసీ పనులు జరుగుతున్నాయన్నారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ శ్రీనివాసులు, మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
క్షేత్రస్థాయిలో పేద ప్రజలతో మమేకం పొదుపు సంఘాలలో మీ మండల స్థాయి అధికారులకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో వివోఏలను విచ్చలవిడిగా మార్చేసినటువంటి పరిస్థితి, దాన్ని వదిలేస్తున్నాం, నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక లోన్ కావాలన్నా రాజకీయ జోక్యం అనేది ఎంతవరకు సబబు అనేటువంటిది ఈ సమావేశం ద్వారా దయచేసి మీరు ఆలోచించమని చెప్పి అడుగుతున్నాను. అంటే పొదుపు గ్రూపులో సభ్యులుగా ఉండి వాళ్ళు పొదుపు చేసుకుంటే వాళ్ళు బ్యాంక్లో ఒక లోన్ ఇచ్చేదానికి కూడా రాజకీయం ప్రాపకం కావాల్సినటువంటి అవసరం ఉందా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాను. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ మీరు ఏది చేసినా, ఇప్పుడు ఏపీఓ గారు ఒకటి చెప్పారు, మేము ప్రతిదీ గ్రామ స్థాయిలో ఉండేటువంటి పంచాయతీ తీర్మానాల ద్వారా మాత్రమే పనులను ప్రతిపాదిస్తున్నామని. నేను ఈరోజు ఒక ప్రతిపక్షం నుంచి మాట్లాడేటువంటి వ్యక్తులు రాజకీయంగా ఏదో ఆరోపణలు చేసేదానికి మాట్లాడతారనుకోవచ్చు. ఈరోజు అధికార పార్టీకి చెందినటువంటి సర్పంచ్ నాగరాజు నిడిగుర్తి సర్పంచ్ చెప్తా ఉన్నాడు స్వయంగా, మా ప్రమేయం లేకుండా మా రెజల్యూషన్ లేకుండా ఎన్ఆర్ఈజీఎస్ పనులు వాళ్ళకు వాళ్ళే నిర్ణయించుకుంటున్నారని. ఇది ఎంతవరకు సబబు ఆలోచన చేయమని అధికార పార్టీకి చెందినటువంటి సర్పంచే చెప్తా ఉన్నాడు. ఈరోజు ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వాళ్ళైతే లేని అలిగేషన్ వేస్తారని ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నాను. మీకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్కు తోడు మీరు చేసేటువంటి పని 10 మందికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేయమని చెప్పి అనేక సందర్భాలలో ఈనాడు కాదు గతంలో కూడా మనవి చేయడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలలో దయచేసి ఎంపీడీఓ గారికి మండల స్థాయి అధికారిగా నేను మనవి చేస్తున్న క్షేత్ర స్థాయిలో ఉండేటువంటి సమస్యలు ఈ రెండు పథకాలను రాజకీయ జోక్యానికి దూరంగా పెట్టండి. ఇది పూర్తిగా పేదలతో మమేకమైనటువంటి కార్యక్రమాలు. ఈ రోజు ఈ సాంప్రదాయాన్ని తీసుకువస్తే భవిష్యత్తులో కూడా ఇది పేద ప్రజల జీవితాలలో మనం ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పి సవినయంగా ఈ రెండు కార్యక్రమాలలో రాజకీయ జోక్యం దూరంగా పెట్టండి. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకు లోన్ ఇచ్చేటువంటి కార్యక్రమం.
కాకపోయినా కనీసం వారానికి 2-3 రోజులైనా గ్రామాల్లో పరిశుభ్రత చేపట్టి అలాగే షెడ్స్ కూడా డెవలప్మెంట్ చేయవలసిందిగా కోరుతున్నాము. షెడ్స్ డెవలప్మెంట్ చేస్తే సేంద్రియ షెడ్స్లో సేంద్రియ ఎరువులు తయారయ్యే అవకాశం ఉంది. ఈ సేంద్రియ ఎరువులు రైతులకు అందజేస్తే ఆ విధంగా సహజమైన ఎరువు మనం రైతులకు అందజేసి సహజమైన మనకు ఆహార ఉత్పత్తులకు దోహదకారిగా ఏర్పడుతుంది. కాబట్టి సర్పంచులందరూ ఈ దిశలో అడుగులు వేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి, మా ఎంపీడీఓ, పంచాయతీ సెక్రటరీలు ఇంతమంది శానిటేషన్ కార్యక్రమంలో సర్పంచులు అందరూ పాల్గొన్నప్పటికీ కూడా మా మీద డౌట్తో గవర్నమెంట్ డైరెక్ట్గా విజయవాడ నుంచి డైరెక్ట్గా కొందరి విలేజెస్లో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవడం, మీ విలేజ్లో ఎట్ట జరుగుతుంది sanitation, door to door garbage collection ఎట్ట జరుగుతుంది అనేది.